తొమ్మిది నలభై ఐదు గంటల వరకు ఎనిమిది నలభై ఐదుకి వెళ్ళిపోయేవాళ్ళు. పొద్దున వచ్చేసి కాస్త పరిగెత్తిపోయేవాళ్ళు. ఇప్పుడు మనకే కాదు, వాళ్ళకి వచ్చేస్తున్నారు బాబు. వాళ్ళకి వచ్చేది దీంట్లో పది పైసలు దాకా డెబ్బై ఏడు పదకొండు.
షాలోమ్. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, మరి శుభములు వందనములతో మీ సహోదరుడు మరి ఆంధ్రయ్య ఇజ్రాయెల్ నుంచి. మరి ఈరోజు మరి ఇజ్రాయెల్లోని ఇలాతు ప్రాంతానికి వచ్చాము. దీని ప్రాముఖ్యత ఏంటంటే మరి ఎర్ర సముద్రము మరి ఐగుప్తును నుంచి మరి ఇజ్రాయెల్ కానానులో ప్రవేశించిన మరి ప్రాంతం ఇది. మరి ఐగుప్తు నుంచి వారు మోసే నాయకత్వంలో వస్తున్నప్పుడు ఆరు లక్షల జనాంగం మరి వారు ప్రయాణమై వస్తూ ఉంటే మరి వారిని ఫరో సైన్యాలు మరి వెంటాడుతూ వస్తుంటే వారు ఇక్కడికి వచ్చేసరికల్లా సముద్రం అడ్డంగా ఉంది. మరి సైన్యం ఒకవైపు మరి వారిని వెంబడిస్తూ వస్తూ ఉంటే వారు సందిగ్ధంలో పడిపోయి మరి మోషే దగ్గరికి వచ్చి, ఎందుకు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చావు? ఈ ఎర్ర సముద్రంలో పడి చచ్చిపోవడానికా, లేక సైన్యంలో సైన్యం చేతిలో పడి చచ్చిపోవడానికా? మమ్ము ఎందుకు ఇంత దారుణంగా పరిస్థితుల్లో మధ్యలో మమ్మల్ని ఇరికించావని చెప్పేసి ఆయన మీద మరి సనుక్కోవడం ప్రారంభించినప్పుడు మరి మోషే వెళ్ళి దేవునికి ప్రార్థన చేసి అని అన్నప్పుడు మరి ప్రార్థన చేసి అయ్యా అని అన్నప్పుడు మోషే భయపడకు, నువ్వు వెళ్ళి నీ చేతి కర్రను తీసి మరి సముద్రం పైన కొట్టమని అనగానే మరి సముద్రం పైన కర్రతో మరి కొట్టగానే సముద్రము రెండుగా చీలిపోయి ఆరిన నేలగా మరి వారు ఆరు లక్షల జనాంగం మరి ఆరిన నేలగా ఎర్ర సముద్రం గుండా కానానులోకి ప్రవేశించారు. ఆ ప్రాంతంలో మనం ఉన్నాం ఇప్పుడు, ఎర్ర సముద్రం. మళ్ళీ తర్వాత వీళ్ళు ఇటు రాగానే ఎప్పుడైతే కానాన్లో అడుగుపెట్టారో మళ్ళీ ఆ సముద్రములో వచ్చినటువంటి మరి ఐగుప్తు సేనలు, సైన్యము, రథాలు, గుర్రాలు అన్నీ ఇందులో పడి మునిగి చచ్చిపోయాయి. ప్రియులారా, దేవుని యొక్క మహా అద్భుతం, ఆయన చేసిన అద్భుతాలు సాక్షాత్తుగా మరి చూసి ఆ ప్రాంతాలను సందర్శించుకొని దేవుణ్ణి మహిమపరిచే గొప్ప భాగ్యాన్ని దయచేసిన దేవునికి నిండు కృతజ్ఞత స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రియులారా. ఇంకా ఇది ఎర్ర సముద్రము.
మరి పడవ ప్రయాణం కూడా ఉంటుంది. మరి ఆ వీడియోను కూడా మీకు చూపిస్తాను. మరి అనేకులకు వీడియోను చూపించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి ఇంతవరకు దాకా నా వీడియోలను ఆదరిస్తున్న మీ అందరికీ మరి ప్రలు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. సబ్స్క్రైబర్స్ అందరికీ మరి శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.